హాయ్ ఎవ్రీవన్, ఈరోజు వాము యొక్క ఉపయోగాలు చెప్పుకుందాం. వాము వంద రోగాలు తగ్గించే డాక్టర్ ఒక్క మాటలో చెప్పాలంటే. కానీ వాముని మనం ఎన్ని విధాలుగా ఉపయోగించుకోవచ్చు, ఎలా వాడితే మనం ఎలాంటి ప్రయోజనం కలుగుతుందని దాని గురించి మనం చెప్పుకుందాం. అది చిన్న చిన్న రోగాలు నయం చేస్తుంది వాము. వాము నీటిని రోజు తాగడం వల్ల రక్తంలో షుగర్ లెవెల్స్ కంట్రోల్ అవుతాయి. అలాగే వాము వ్యాధి నిరోధక శక్తిని పెంచుతుంది. వాముతో మహిళల్లో పీరియడ్స్ నొప్పుల నుండి ఉపశమనం కలుగుతుంది. వాముతో ఆస్తమా, దగ్గు లాంటి శ్వాసకోశ సమస్యలు తొలగిపోతాయి. అలాగే వాము వాడడం వల్ల ఉబ్బరం, మలబద్ధకం లాంటివి కూడా తగ్గిపోతాయి. వాముతో బోలెడు ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. వాముతో కిడ్నీ, లివర్ సమస్యలకు కూడా చెక్. అలాగే మూత్రపిండాలు, కాలేయము వాళ్ళు పనిచేసే తీరుని పెంచుతుంది వాము మనం వాడడం వల్ల. అలాగే చర్మ ఆరోగ్య సమస్యలను కూడా కాపాడుతుంది ఇది వాము. జలుబు, తలనొప్పి, మైగ్రేన్ ఇలాంటి తలనొప్పులు ఉన్నప్పుడు ఇది మంచి మందు. వాము పొడిని ఒక గుడ్డలో కట్టి మెల్లగా వాసన చూస్తే సమస్య తీరిపోతుంది. హెడేక్ వచ్చినప్పుడు, మైగ్రేన్ వచ్చిన వాళ్ళు కూడా వాము పొడిని కానీ వాము కానీ గుడ్డలో చుట్టి వాసన చూస్తే చాలా మంచిది, కొంచెం ఉపశమనం కలుగుతుంది. అలాగే ఆస్తమా గురించి చెప్పుకుందాం. ఆస్తమా వ్యాధిగ్రస్తులు వాము బెల్లం కలిపి తీసుకుంటే మంచిది. ఈ వాముని పొడి చేసి అందులో బెల్లం కోరి కలిపి అది తింటే చాలా మంచిదట. గుండె వ్యాధులు కూడా రాకుండా నివారిస్తుంది వాము. అందులో కూడా ప్రముఖ పాత్ర పోషిస్తుంది వాము వాడడం వల్ల. అలాగే వాము వంద రోగాలు తగ్గించి డాక్టర్ అని చెప్పుకున్నాం. మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. అలాగే వాము కడుపు నొప్పి కూడా తగ్గిస్తుంది. పూర్వం పెద్దవారు వాము ఎక్కువ వాడుతూ ఉండేవారు. ప్రతి ఇంట్లోనూ కూడా వాము ఉండేది. అలాగే జంతికలు పిల్లలకి చేస్తూ ఉంటారు కదా, అందులో కూడా వాము వేసి చేసేవారు పిల్లలకి. అలాగే వాము పొడి తినిపిస్తూ ఉండేవారు. చిన్నపిల్లలకి కడుపు నొప్పులు రాకుండా వాళ్ళు చెప్పలేరు కదా, అందుకోసమని వాళ్ళు ఏం చేసేవారు, వాము పొడి తినిపించేవారు. వాము పొడి చేసి దాన్ని కొంచెం నెయ్యి వేసి మొదలు మొదలు పెట్టడం వల్ల కూడా పనిచేస్తుంది. అలాగే వాము తినడం వల్ల ఫుడ్ పాయిజనింగ్ సమస్యలు కూడా అధిగమించవచ్చు. వాముతో ఆరు అద్భుతమైన ఉపయోగాలు ఉన్నాయి. ఇవే కాకుండా అవేంటో తెలిస్తే మనం తప్పకుండా వాడతాం. వామును కలిపిన భోజనం, వామన్నం అంటారు, తెలిసే ఉంటుంది, మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. వామన్నం చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే వామన్నం తింటే కూడా చాలా మంచిది. పొట్టలో ఏ రోగాలున్నా కూడా ఏం మ్యాజిక్ చేస్తుందో కానీ అన్ని సమస్యలు పరారు. ఏ గ్యాస్లు కూడా లోపల తిష్టమయ్యో గ్యాస్ సమస్య ఉన్న వాళ్ళు కూడా ఈ వాముని చక్కగా వాడచ్చు. ఇంకో విషయం ఏంటో తెలుసా, వాము వాటర్ అంటారు కదా, వాము నీరు. వాము నీరు తాగితే కూడా చాలా మంచిది. పూర్వం వాము వాటర్ అని పల్లెటూళ్ళలో అమ్ముతూ ఉండేవారు. అది రోజు కొంచెం కొంచెం తాగడం వల్ల ఏంటంటే ఇలా అజీర్ణ సమస్యలు ఏమి ఉండేవి కాదు. మా చిన్నప్పుడు మేము తాగుతూ ఉండేవాళ్ళం. అలాగే ఈ వాము వాటర్ తాగడం వల్ల కూడా చాలా రకాల రోగాలు తగ్గుతాయి, అజీర్ణ సమస్య తీరిపోతుంది.
అలాగే వాము పొడి అమ్మ వాళ్ళు పెడుతూ ఉంటారు. వాము పొడి వాము పొడి రోజు తింటూ ఉంటే కూడా రక్తంలో పెరిగే కొలెస్ట్రాల్ శాతం కేవలం ఒక వారం రోజుల్లోనే తగ్గిపోతుంది. వాము ఆయుర్వేదంలో కూడా ఉపయోగిస్తారు. తలనొప్పి, మైగ్రేను అలాంటి సమస్యలకు కూడా, అలాగే జలుబు ఉన్నప్పుడు కూడా కొంచెం వాము గుడ్డలో కట్టి వాము పొడి కానీ వాము కానీ ఏదైనా సరే వాసన చూడడం వల్ల కూడా మనకి కొంచెం ఉపశమనం కలుగుతుంది. ఈ విధంగా వాము వల్ల ఎన్ని ఉపయోగాలు చేశారు కదా. అంచేత మన వంటింట్లో డాక్టర్ అనమాట వాము అనేది అందరూ ఉపయోగించండి.